నారాయణపేట జిల్లా మద్దూర్ మున్సిపల్ ఎన్నికల ప్రచారం రోజు రోజుకు మరింత జోరందుకుంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జీడి మౌనికా ప్రకాష్ మూడవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. తమ వీధిలో మూడవ రోజు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఇంటింటికి తిరుగుతూ ప్రజలను నేరుగా కలుస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. తమ అమూల్యమైన ఓటును హస్తం గుర్తుపై వేసి తమను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు. తాను గెలిచిన వెంటనే వీధిలో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి తన వంతుగా కృషి చేస్తానని ప్రజలకు హామీ ఇస్తూ ప్రచారం నిర్వహించారు. మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు.
నారాయణపేట జిల్లాలో మున్సిపాలిటీ ఎన్నికలు అయితే జోరుగా కొనసాగుతున్నాయి. మూడవ రోజు అయితే తన అభ్యర్థులు అయితే ఇంటింటి ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మనం నూతనంగా ఏర్పడిన మద్దూరు మున్సిపాలిటీలో అయితే అభ్యర్థులు గెలుపు కోసం అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. మూడో కౌన్సిలర్ అభ్యర్థిగా జీడి మౌనిక పోటీ చేశారు. ఆమె ఇంటింటి ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది? మనతో పాటు అభ్యర్థి జీడి మౌనిక ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, మీ ఇంటింటి ప్రచారం ఏ విధంగా కొనసాగుతుందమ్మా మీ వీధిలో?
చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు ఇలా ప్రచారం చేస్తుంటే. శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మరియు మన నియోజకవర్గం కోడంగల్ ఇన్ఛార్జ్ అయిన తిరుపతి రెడ్డి గారికి నా యొక్క నమస్సుమాంజలు. అలాగే మరియు కార్యకర్తలు మరియు ముస్లిం అందరి సపోర్ట్ నా వెనకాల నుండి నన్ను ఇప్పుడు ముందుకు నడిపిస్తుంది. ఇప్పుడు నేను మూడో వార్డు నుండి జీడి మౌనిక ప్రకాష్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నాకు మరియు రేవంత్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. నేను మూడో వార్డుకి చాలా అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను. అందులో భాగంగా అంబనోటి కాలనీ ఉంది.
ఈరోజు నేను అంబనోటి కాలనీకి వచ్చిన ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంటే నాకు చాలా అరే ఇలా కూడా ఉంటుందా అని నేను అనుకుంటున్నాను. వాళ్ళ ఇంటింటికి వెళ్తుంటే వాళ్ళు ఒక్కొక్కరు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు వాళ్ళ సమస్యలు చెప్పి. డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు, ఇంకా వాటర్ ప్రాబ్లం ఉందంట. చాలా చాలా కొంతమంది అయితే ఆడవాళ్ళు అయితే వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి కన్నీళ్ళు గారిస్తున్నారు, కానీ వాళ్ళ సమస్యలను మన ముందుకు తీసుకురాలేకపోతున్నారు. ఈరోజు మన ఆడోళ్ళు మీ యొక్క ప్రతి ఒక్కరి సమస్యని మీరు ముందుకు చెప్పాలని నేను కోరుకుంటున్నాను. మీ సమస్యలు నేను ముందుండి నేను మీరు తీరుస్తా, ఈ మాట నేను ఇస్తున్నా. ఎంతోమంది నాయకులు వస్తారు, మీకు ఎంతోమంది నాయకులు మీకు మాట ఇచ్చింటారు. నేను ఆ మాట తప్పను. భగవంతుడి ముందలుండి మాట్లాడుతున్నా. మీ గుడి కానీ మీ ఏంటి మీకు ఇంకా ఫంక్షన్ హాల్, మీ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఫంక్షన్ హాల్ కావాలి. ప్రతి ఒక్క సమస్యని నేను ముందుండి పెద్ద పెద్ద మనుషులతోటి, పెద్ద పెద్ద కార్యకర్తలతోటి మనం మాట్లాడి మనం దీన్ని త్వరలోనే పరిష్కరించగలుగుతాం. పైన రూలింగ్ పార్టీ ఉంది, మన మనిషి, మన ప్రజల మనిషి, మన ప్రజల వ్యక్తి దగ్గరకు వచ్చి రేవంత్ రెడ్డి గారు మన సమస్యల గురించి ఆయన పోరాడుతున్నాడు. మనం ఈరోజు ఆయనను మనం గెలిపించుకుందాం. మన ఊరిని, మన గల్లీని మనం అభివృద్ధి చేసుకుందాం. మీరు నన్ను ఆదరించండి, అభిమానించండి, గెలిపించండి. నేను మిమ్మల్ని ముందుండి నేను నడిపిస్తా. నేను ఈ హామీ ఇస్తున్నా.
మీకు ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రధానంగా మీ దృష్టికి ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి ఇప్పటి వరకు? మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు కదా గత 3 రోజుల నుంచి.
నేను ప్రతి గల్లీకి వెళ్తున్నాను. ఇల్లు లేవు కరెక్ట్గా, వాళ్ళకి డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నడుస్తూ ఉంటే అసలు రోడ్లు కరెక్ట్గా లేవు, మోరీలు కరెక్ట్గా లేవు. అసలు రోడ్లు అయితే అస్సలు నడవడానికి చాలా ఇబ్బంది ఉంది. పాపం వాళ్ళు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారో మనకు తెలియదు. మనం ఫస్ట్ టైం వచ్చిన నాకే ఇలా అనిపిస్తుంది అంటే వాళ్ళు ఇన్ని రోజులు ఉండి వాళ్ళెంత బాధపడుతుండ్రో. అసలు వాటర్ ప్రాబ్లం ఉంది, కొంతమందికి అయితే నీళ్లు ట్యాంకులలో పెట్టుకొని ఇబ్బందులు పడుతుండ్రు, నీళ్ళు లేవు. వాళ్ళకి కరెక్ట్గా గుడి కూడా కరెక్ట్గా లేదు. గుడిని కూడా మనం కరెక్ట్గా మంచిగా నిర్మించుకుందాం. గుడిని ఇక్కడ అంబటోనొక గుడికి వచ్చి రోజు ఒక మనిషి వచ్చి మొక్కిపోయే విధంగా మనం గుడిని అభివృద్ధి చేద్దాం. నేను మీకు ఈ మాట ఇస్తున్నాను, నన్ను ఆదరించండి, మీరు నా ఎంటుండి నడిపియండి. ప్రతి అవ్వ ఇలాంటి పెద్ద అవ్వలకు ఇలాంటి పెద్ద మనుషుల ఆశీర్వాదం నాకు ఉండాలి. నేను తప్పకుండా వీళ్ళకి మాట ఇస్తున్నా. వీళ్ళకి దగ్గరుండి నా ఇంటికి వచ్చి మీరు నాతోని మాట్లాడాలి. మిమ్మల్ని రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడిపిస్తా. నేను నమ్మకం ఇస్తున్నా, మీరు నన్ను గెలిపించండి.
గెలిపిస్తామయ్యమ్మ.
గట్టిగా చెప్పాలావా?
గట్టిగా చెప్తున్నాం.
<laughs> మీరే నా బలం.
రైట్, మూడవ అభ్యర్థి జీడి మౌనిక గారికి అయితే మండల నాయకులు అయితే ఉదయం నుంచి ప్రచారం పాల్గొంటున్నారు. ఆమె ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, ప్రజలకు ఎలాంటి హామీలతో వాళ్ళు ఓట్ల కోసం వెళ్తున్నారు, మనతో పాటు మండల లీడర్స్ అయితే ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, జీడి మౌనిక గారు 3 రోజుల నుంచి ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజల ముందుకు మీరు ఎలాంటి హామీలతో ఓట్లకి వెళ్తున్నారు మీరు?
మీడియా గారికి, మీడియా వారికి నమస్కారము. ఈరోజు నేను జీడి మౌనిక ప్రకాష్ గారికి మద్దతుగా మేమంతా మాకు కూడా ఒక ఇన్ఛార్జ్ చేసిండ్రు ఇక్కడ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఇప్పుడు మనకు ఏంటంటే ఇప్పుడు ముఖ్య సమస్య ఏమిటంటే గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, కానీ కొన్ని అభివృద్ధి పనులు అయితే కాకపాయ్ ఏదో కొన్ని తూతు మంత్రంగా చేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే అందరి ఆశలు ఏమున్నాయంటే చాలామంది ఇప్పుడు అంబటనొంపుకు వచ్చినాము, ఇక్కడ మద్దూరు గ్రామంలో వచ్చినాము, అన్నీ వచ్చినాము, తిరుగుతున్నాము. తిరుగుతుంటే ఆ మెంబర్ తిరుగుతున్నాం కాబట్టి సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అదిగాక సమస్యలు ఇప్పుడు తీరాలంటే ముఖ్యంగా మన నియోజకవర్గానికి మన ముఖ్యమంత్రి గారు సీఎం కావడం ఒక అదృష్టం. ఎన్నో సంవత్సరాలుగా మన వెనుకబడిన ప్రాంతాన్ని ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన కొడంగల్కి సీఎం కావడం ఒకటి మొదటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అదృష్టం ఒకటి. రెండోది ఏంటంటే మన మద్దూరు గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ చేసిండు. మున్సిపాలిటీ చేసిన తర్వాత వచ్చేది ఇప్పుడు ఫస్ట్ ఎలక్షన్స్ కాబట్టి, ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్ ఫస్ట్ ఎలక్షన్స్ కాబట్టి 16 మంది మొత్తం మన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి అభ్యర్థులను నిర్ణయించడం జరిగింది. దాంట్లో మూడో వార్డుకి వెళ్ళి మౌనిక జీడి ప్రకాష్ గారిని కూడా నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే ఆమె కూడా మంచి విద్యావంతురాలు, చదువుకున్న వ్యక్తి, డిగ్రీ చేసింది, మంచిగా చదువుకున్న వాళ్ళు, వాళ్ళ భర్త కూడా మంచి రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు, వాళ్ళ కుటుంబం కూడా రాజకీయ అనుభవం ఉంది. ఎందుకంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పనిచేస్తారు, అన్నీ తెలిసిన వాళ్ళు కాబట్టి సేవ చేయాలనే ఉద్దేశం ఉన్నందుకు రేవంత్ రెడ్డి గారు పిలిచి, తిరుపతి రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు పిలిచి, మండల నాయకులు పిలిచి వాళ్ళకు టికెట్ కేటాయించడం జరిగింది. వాళ్ళు మేము సేవ చేస్తాము అని ప్రజలలో తిరుగుతున్నారు కాబట్టి చాలా స్పందన చాలా మంచిగా వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది, మనకు వేరే పార్టీలకు ఓటేస్తే మనకు ఏం లాభము, కనీసం వాళ్ళు హామీ ఇస్తుండొచ్చు కానీ వేడికలు చేసి చేయగలుగుతారు వాళ్ళు. వేరే పార్టీలకు వేస్తే హాలీ అడ్డుపడతారు, అడ్డుపడడం కానీ కొట్లాడడం కానీ అభివృద్ధి కాదని ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. కాబట్టి అందరూ చాలా మంచి స్పందన వస్తుంది. ప్రతి గేర్లో పోతే అక్కడిక్కడ రోడ్లు సరిగ్గా లేవు, డ్రైనేజ్ సరిగ్గా లేవు, వాటర్ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు ఒక లైట్స్ ప్రాబ్లం ఉంది, నైట్లలో పోతే లైట్స్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఇక్కడ కూడా మేము అంబటం వచ్చినాము. ఇది కూడా మద్దూరు గ్రామంలో ఒక గ్రామం, మద్దూరు వాసులు వీళ్ళందరూ ఏమైందంటే చేన్ల కాడ ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు కాబట్టి ఇళ్లకు ఒక మేము అన్ని ఇళ్ళు చూస్తే ఇక్కడ కనీసం ఒక 100 మంది జనాభా వరకు ఉంటారు. దాంట్లో మొత్తం బండల ఇండ్లు ఉన్నాయి. ఇలా ఎవరికి ఇల్లు ఒక ఇల్లు కూడా రాలేదు. మొన్న ఏం చేసినంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మన 3500 ఇండ్లు ఇచ్చారు కాబట్టి దాంట్లో ఏం చేసినట్టు నియోజకవర్గానికి ఇస్తే దాంట్లో ఒక ఇందిరమ్మ కమిటీ చేసినారు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయి 2 సంవత్సరాలు అయింది కాబట్టి ఒక అధికారిగా ఎవరికి లేరు కాబట్టి, మన పార్టీకి అధికారి లేరు కాబట్టి ఏదో కార్యకర్తలు నార్మల్ తూతు మాత్రంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి అవగాహన లేదు. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఏ వాడికైతే వాళ్ళకి అవగాహన ఉంటుంది, ఎవరికి ఇండ్లు కావాలి, ఎవరికి పెన్షన్ కావాలి, ఎవరిది ఏం సమస్య ఉంది, ఇప్పుడు ఏదైనా పర్మిషన్ ఇవ్వాలన్నా ఏం ఇవ్వాలన్నా ఇప్పుడు కౌన్సిలరే. ఇప్పుడు ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఏదో వార్డు నెంబర్ ఉంటుండే, ఒక సర్పంచ్ గెలిచినప్పుడు మా ఊరికి ఒక బల్ఫీ ఆయా అని పోయి తెచ్చుకుంటుండ్రి, మా ఊర్లో ఇంత సీసీ రోడ్ లేదా అంటే వేస్తా పోయా అని చెప్తుండ్రి. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు కౌన్సిలర్ ఉన్నారు కాబట్టి ఆయన ఫండ్స్ ఆయనకు సపరేట్ ఉంటుంది, ఏం అభివృద్ధి చేసుకోవాలన్నా ఆయనకి అథారిటీస్ ఉంటుంది. అది కాక ఇప్పుడు సీఎం గారు కూడా మాట ఇచ్చారు కొడంగల్లా, మీకు ఏం కావాలి నా దగ్గర వచ్చే అవసరం లేదు, ఖాళీ ఒక పేపర్ మీద రాసి ఇవ్వండి, నేను నియోజకవర్గం సీఎం అయినా కాబట్టి మీ గెలిపే నా గెలుపు, ఏం చేసినా ఈ 3 ఏళ్లలో మనం భారీ మొత్తంలో అభివృద్ధి చేసుకుందాము. ఇప్పుడు మద్దూరులో చూసుకుంటా పోండి, ఒక డిగ్రీ కాలేజ్ పని నడుస్తుంది. 26 కోట్లతో నా గురుకుల హై స్కూల్ పాఠశాల పనులు నడుస్తున్నాయి. రోడ్ వైండింగ్ నడుస్తుంది. ఇంకోటి రోడ్ వైండింగ్లో కొంతమంది అపోహాలు లేపినారు. రోడ్ వైండింగ్లో ఇండ్లు పోయిన వాళ్లకు కంపల్సరీగా ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. వాళ్ళకు కొంతమంది అపోహలు చెప్తున్నారు. రోడ్ వైండింగ్లో ఇల్లు ఎంతమందికి అయితే పోతున్నాయో వాళ్ళు సామరస్యంగా ముందుకొచ్చి, ఎందుకంటే డెవలప్మెంట్స్ కోసం వచ్చి వాళ్ళు సామరస్యంగా ముందుకొచ్చి మాకు ఇండ్లు పోతున్నాయి సార్, ఇట్లా ఒక లెటర్ రాస్తున్నా మాకు ఇండ్లు ఇవ్వండి అని చెప్తే కంపల్సరీ మీ ఇండ్లు మంజూరు చేయడానికి తిరుపతి రెడ్డి గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ మండల నాయకులు రెడీ ఉన్నారు. వేరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అపోహలు పెట్టించి మనం అడ్డేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము, వేరే పార్టీకి ఓటేస్తే ఖాళీ మన గొడవలు తప్ప అభివృద్ధికి సాధ్యం కాదు. మీకు కూడా తెలుసు, మీడియా వారు కూడా మీకు తెలుసు. కాబట్టి మనకు అభివృద్ధి కావాలంటే మనకు అదృష్టం వరించింది. ఒక సీఎం అయిండు, 2 ఏళ్ళు అయినాయి, కొన్ని పనులు చేసిండు. ముఖ్యంగా ఇప్పుడు ఆయన సీఎం అయిన తర్వాత ఫస్ట్ ఏమన్నాడు, బస్సు ఆడవాళ్ళకు ఫ్రీ చేస్తున్నారు. బస్సు ఫ్రీ చేస్తే వాళ్ళు ఎక్కడెక్కడో టెంపుల్లోకి పోతున్నారు, యాదగిరి గుట్టకు పోతున్నారు, మంత్రాలయం పోతున్నారు, శ్రీశైలం పోతున్నారు. అన్ని వంకాల ఏ సమస్య వచ్చినా పెద్ద దవాఖానకు పోవాలన్నా బస్సులు ఎక్కి ఫ్రీగా మామనార్ పోతున్నారు, హైదరాబాద్ కూడా పోతున్నారు. వాళ్ళకి అది ఫ్రీ అయింది. ఇప్పుడు ప్రతి ఇంటికి కరెంట్ బిల్లు 900, 800, 700 వస్తుండే, అటువంటిది అది కూడా ఫ్రీ చేసిండు. ఇప్పుడు చేన్లకు కూడా కరెంట్ ఫ్రీ నడుస్తుంది. సన్న బియ్యం ఇస్తా అన్నాడు, సన్న బియ్యం ఇస్తున్నాడు. ఒకటొకటి హామీలు అమలు చేసుకుంటూ పోతున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మన తెలంగాణలో ఇంతకుముందు గతంలో ఇప్పుడు చాలా ఒక 700 కోట్ల వరకు అప్పు ఉన్నది. దానికి ప్రతి నెల వడ్డీ రూపంలో ఒక 3000 కోట్లు, 300 కోట్లు, 400 కోట్లు చెల్లిస్తూ అభివృద్ధి పనులకు ఆయన ఒక సెట్ చేసి ప్రణాళిక తయారు చేసి ప్రజల ముందర ఏమున్నా ఒక మన సీఎం ముందరికి పెడుతున్నారు. చూడండి, ఇది ఉంది, ఇది లేదు, ఇది చేస్తా అంటున్నాడు. ఇప్పుడు రైతు బంధు కూడా ఇంతవరకు వేసేడుతుండే కాబట్టి రైతు బంధు కూడా డబ్బులు జమ చేస్తున్నాడు. ఎలక్షన్ అయినా ఎంబడే మీకు రైతు బంధు కూడా వేస్తా అని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఒకటొకటి అంచెలు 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 అంచెలుగా ఒక పనులు చేసుకుంటూ పోతున్నారు. కానీ వేరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అపోహాలు చెప్తున్నారు. అందరు గమనించాలి. ఇప్పుడు మనకు కొడంగల్ నియోజకవర్గం కాంగ్రెస్ సీఎం ఉన్నాడు కాబట్టి ప్రతి పని కాదని సమస్య కాదు, అడిగేటోళ్ళే కావాలి, దాని గురించి కొట్లాడి పోరాడి పనులు చేసేటోళ్ళే కావాలి. కాబట్టి ముందుకు పోతే ప్రతి పని సాధ్యమవుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ ప్రచారంలో మూడో రోజు భాగంగా అమ్మోటనంకి జీడి ప్రకాష్ మౌనిక గారు ఇక్కడ వచ్చారు. ఇక్కడున్న గ్రామ పెద్దలు కూడా అన్ని సమస్యలు చెప్పారు. మెయిన్గా వాళ్ళు కూడా ఐడెంటిఫై చేశారు. అందరు చూసి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇండ్లు కానీ, ఈ గుడి కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, వాటర్ ట్యాంక్ కానీ ఇవన్నీ నిర్మిస్తామని హామీలు ఇచ్చారు అక్క వాళ్ళు. వాళ్ళు ఇచ్చేసిన అనుకో మేము సపోర్ట్ చేస్తాం. మన సీఎం, మన కొడంగల్, మన మద్దూరు, మన మటనంపు మనం సపోర్ట్ చేసుకుంటే మనకు ఉంటుంది. మనం చేసుకొని గెలిపించుకుందాం.
అంటే మౌనిక గారికి మీరు ఓటు ఎందుకు వేయాలనుకుంటున్నారు?
పైన రూలింగ్ పార్టీ ఉన్నది పైన. ఇప్పుడు ఆయన కాకుండా ఇంకా వేరే వాళ్ళు చేయలేరు కదా. ఇప్పుడు మనకు ఇంకా 2 years 3 years ఉంది. అంతలోపల మనకు డెవలప్ అవుతుంది. మన కొడంగల్ డెవలప్ కావాలి, మన మద్దూరు డెవలప్ కావాలి. మన సీఎం ఏరియా నియోజకవర్గం కాబట్టి ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. అందుకే చేస్తాం.
అంటే ఎలాంటి హామీలు ఇస్తున్నారు మీకు మౌనిక గారు?
ఇక్కడ మా ప్రాబ్లమ్స్ అన్నీ ఏమేమి ఉన్నాయో చెప్పినాము. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా చేస్తామంటున్నారు. ఆ నమ్మకంతోనే చేస్తాం, గెలిపించుకుంటాం
ఎంత మెజార్టీ గెలిపించబోతున్నారు మౌనిక గారిని?
భారీ మెజారిటీతో, భారీ మెజారిటీతో.
మౌనిక వదిన గారు, ప్రకాష్ అన్న గారు మా దగ్గర ప్రాబ్లం అమౌంట్ కాలనీకి వచ్చి ప్రతి విషయం తెలుసుకున్నారు. ఏం మా సమస్య ఏముంది, నీటి సమస్య ఉంది, సీసీ రోడ్డు ఉంది, డ్రైనేజ్ ఉంది, ఏమి ఇబ్బంది ఉన్నా ప్రతి వరకు మాకు చేసిస్తాను హామీ ఇచ్చింది. గెలిచిన వెంటనే సంవత్సరం లోపు చేసిస్తాను, ప్రతి మాట ఇస్తున్నారు. గుడికి స్లాబ్ వేస్తున్నారు. ఎందుకు మనకి, ఎందుకంటే పైన సీఎం ఉన్నాడు, నియోజకవర్గంలో మన నియోజక కాన్స్టిట్యున్సీ కూడా సీఎం ఉన్నాడు పైన కింద. ఎందుకంటే మనకు వేరే పార్టీకి వేస్తే పనులు కావు, మనము కింద అదే ఉంది పైన ఉంది కాబట్టి మనం కాంగ్రెస్కి వేస్తేనే వర్క్ జరుగుతుంది. అందుకోసం ప్రకాష్ అన్న గారికి వదిన గారికి చేస్తేనే వర్క్ నడుస్తుంది. ఎందుకంటే మనకు ముఖ్యంగా ప్రతి అమ్మటోనమ్మ కాలనీ అమరగడ్డ మైనారిటీ మేము వాళ్ళిద్దరే మా సపోర్ట్ అన్నకు మా నమ్మకం 200 మెజారిటీతో గెలుస్తారని చెప్తున్నాం. ఎందుకంటే నమ్మకం మా అన్న అమ్మటోనమ్మ కాలనీ ఫస్ట్ ముఖ్యం, అమరగడ్డ మైనారిటీ వాళ్ళు ముఖ్యం నమ్మకం. ఎందుకంటే వాళ్ళే సపోర్టు ముఖ్యం.
మళ్ళా గటార్లు కావాలి, మళ్ళా మాకు బోకుల్లాక బొర్రెలేసుకున్నాం, మొత్తానికి కావాలి బండలీళ్ళు.
ఇప్పుడు మౌనిక గారు మీ ఇంటికి ఓట్ల కోసం వస్తున్నారు కదా, ఏమేమి చెప్తున్నారు మీకు, ఏమేమి ఇస్తామంటున్నారు?
ఏమి చెప్పిండ్రు వాళ్ళు, చెప్పే కాడికి చెప్పిండ్రు పోయినరు, మేమేం అనలేం.
మళ్ళీ ఇప్పుడు ఎవరికి వేస్తారు ఓటు?
మేమా కాంగ్రెస్కి వేస్తాం.
మరి కాంగ్రెస్కి ఎందుకు వేస్తారు? ఏం చెప్తుంది మీరు మౌనిక గారు?
మోనికే గారా ఏం చెప్తానంటే దీనికి వేస్తాం.
పార్టీలో ఉన్నారు, మీకు ఓట్ల కోసం వస్తున్నారు, మీకు ఏం చెప్తున్నారు?
మాకు అదే ఆమె అట్టని చెప్తున్నది, చేస్తామని చెప్తున్నది, చేస్తామని చెప్తున్నది కదా.
అన్నీ చేస్తామని చెప్పిండ్రు ఆమె.
ఏమేమి చేస్తామంటున్నారు మీ వీధికి, మీ గ్రామానికి?
మాకు ఇండ్లు ఇస్తామంటున్నది, గటారు చేస్తామంటున్నది, ఆంజనేయుల గుడికి గర్భగుడి కడతామంటున్నది, నీళ్ళ ట్యాంకి కడతామంటున్నది, రోడ్ వేపిస్తా అంటున్నది. ఒప్పుకున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు. ఇంతే, మీకు అందరికీ ధన్యవాదాలు. మాకు గటాలు లేవు, ఇండ్లు లేవు, ఆంజనేయులకు గర్భగుడి లేదు, నీళ్ళ ట్యాంకి లేదు, మాకు చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు మోటార్ కాలిపోయింది, అగో బండల మీద మాలేసుకున్నాము, ఎవరు ఇచ్చి లేరు మాకు ఇండ్లు ఇంతవరకు. ఈ మా కష్టం మేము పడుతున్నాం, అటే ఆపతి. మాకు చాలా ఇబ్బంది ఉన్నది, నీళ్ళకి ఇబ్బంది, నీళ్ళ ట్యాంకి లేక. ఏ గట్టాలు లేవు, వానకాలం వస్తే చేనులన్నీ పాడు, గట్టాలు లేవు, ఏమి లేవు. ఈ గుడికి రేకులు ముసలాయన వేసిపోయిండు, టప్పని మంతు ఆయన పోయిండు. ఎవరు వచ్చినా వేస్తామంటారు కానీ కడతామంటారు కానీ కట్టనే కట్టరు. గర్భగుడి గట్టిగా కావాలి, ఇండ్లు కావాలి, గట్టాలు కావాలి, నీళ్ళ ట్యాంకి కావాలి.
ఇప్పుడు.